వచ్చిన రిప్లై వాళ్ళు ఈ కాపీ మెయిల్ చేశారు. వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్, KLSR ఇన్ఫ్రాటెక్ యొక్క సంస్థ చార్టెడ్ అకౌంటెంట్, వాళ్ళు అందులో ఏం చెప్పిండ్రు అని అంటే 2014 నుంచి 2025 వరకు వీళ్ళ కంపెనీకి ఎలాంటి ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ కేసులు లేవు, ఎలాంటి కేసులు అయితలేవు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకు ప్రధానంగా ఇవాళ ఇది పెడుతున్నాము అంటే, 2 రోజుల క్రితం 14 నవంబర్ 2025 గౌరవ సుప్రీంకోర్టు ఒక కేసును తీసుకోవడం జరిగింది. చెన్నై నుంచి ఆ కేసుని ట్రాన్స్ఫర్ చేసి సుప్రీంకోర్టుకు ఆ కేసు తీసుకోవడం జరిగింది. ఆ కేసు ఏదో కాదు, దేశంలో సంచలనం సృష్టించిన కేసు. ఒక జడ్జి గారు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ సంబంధించిన చెన్నైలో జడ్జి గారు, నేను ఈ కేసును ఎలాంటి తీర్పు ఇవ్వను, ఎందుకంటే ఒక కంపెనీకి ఫేవరబుల్గా ఆర్డర్ ఇవ్వాలి, తీర్పు ఇవ్వాలని నాకు పైనున్న జడ్జిల నుంచి నాకు ఒత్తిడి వస్తున్నది అని చెప్పి ఆ జడ్జి గారు తప్పుకున్నారు. ఆ కేసు ఏదైతుందో, ఆ కంపెనీ కేసు ఏదైతుందో అదే ఈ KLSR ఇన్ఫ్రాటెక్ యొక్క కేసు. దాన్ని ఇప్పుడు గౌరవ supreme court chief justice of India గారు గౌరవ బిఆర్ గవై గారు ఇవాళ దాన్ని సిజేఐ, ఇందులో స్పష్టంగా రాసి ఉన్నది సిజేఐ గారి పేరు, వారు ఇంత పెద్ద ఆరోపణ వచ్చింది, ఒక జడ్జి గారే తప్పుకుంటున్నారు, that favourable order ఇవ్వాలి, ఫేవరబుల్ తీర్పు ఇవ్వాలి అని ఒక జడ్జి గారు తప్పుకుంటే దీన్ని విచారణ చేపట్టాలని వాళ్ళ గౌరవ సుప్రీంకోర్టే ఈ కేసును 2 రోజుల ముందు తీసుకున్న ఆర్డర్ కాపీ ఇది. ఇదిగోండి, Supreme Court of India record of proceedings. ఒత్తిడి పెట్టింది ఎవరో సుప్రీంకోర్టు విచారణ చేపడుతుంది. కానీ ప్రత్యేకంగా insolvency and bankruptcy criminal investigation under a retired judge of the Honourable High Court, Honourable Court is carried out into the attempt to influence the outcome of company appeal. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు అనే తీవ్ర పదజాలం ఇందులో ఈ సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. దీని వెనుక ఎవరున్నారు? ఎందుకు అంటే ఇన్సాల్వెన్సీ దివాలా తీసిన కంపెనీ, దివాలా తీసిన కేసు కొట్లాడుతుంటే ఆ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇన్ని కాంట్రాక్ట్లు, యంగ్ ఇండియా రోడ్లు, కొడంగల్లో వెటర్నరీ కాలేజు, ఇట్లా ఇన్ని కోట్ల కాంట్రాక్ట్లు ఒక కంపెనీకి ఇస్తుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులకు కనీసం సమాచారం కూడా లేదా? సుప్రీంకోర్టే కేసు టేకప్ చేస్తే దీని వెనుక ఒత్తిడి పెడుతుంటే, ఎందుకంటే ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్సీ కోడ్ చట్టాల ప్రకారం ఒక కంపెనీ దాని ఫైనాన్షియల్ స్టెబిలిటీ క్వశ్చనబుల్ ఉంటే వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్ట్లు ఇవ్వొద్దు. వాళ్ళు ఒకవేళ టెండర్ బిడ్ చేసినా కూడా వాళ్ళను పక్కన పెట్టి వాళ్ళకంటే లోయెస్ట్ టెండర్, ఎందుకంటే అందుకే పదం కూడా ఇందులో ఏమని ఉన్నది, సస్పెండెడ్ డైరెక్టర్, KLSR యొక్క పేరు పెట్టి సస్పెండెడ్ డైరెక్టర్ అని ఉన్నది. ఎందుకు సస్పెండెడ్ డైరెక్టర్ అని వాడతారు? ఎందుకంటే ఇన్సాల్వెన్సీ కేసు నడుస్తున్నప్పుడు దాని యొక్క బిజినెస్ ట్రాన్సాక్షన్స్, దాని యొక్క కాంట్రాక్ట్స్ సస్పెండెడ్ ఉండాలి కాబట్టే దానికి సంబంధించిన డైరెక్టర్ని సస్పెండెడ్ డైరెక్టర్ అని పెట్టినరు. మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఈ KLSR ఇన్ఫ్రాటెక్ మీద గింత ప్రేమ ఎందుకు? గిందుకేనా?